మహాగణుడు, మహోన్నతుడు, మహిమాన్వితుడైనటువంటి యేసు christ ప్రభు ఘనమైన నామంలో ఈ వీక్షకులందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఉపవాస దినాలు 40 రోజుల ఉపవాస దినాల్లో నాలుగో దినం కొన్ని మాటలు మనము ధ్యానించుకోబోతున్నాం. ఈ నాలుగో దిన అంశం ఏంటంటే విలపించే ప్రవక్త, విలపించు ప్రవక్త. bible గ్రంథంలో మనము చూసినట్లయితే యోబు గ్రంథంలో 15వ అధ్యాయం 6 వచనంలో అక్కడ తేమానీయుడైనటువంటి ఎలీఫజ్ అంటున్నాడు, నీ మాటలే నీ దోషములను స్థాపించుచున్నాయి, నీ మాటలే సాక్ష్యాన్ని పలుకుతున్నాయని అక్కడ అంటూ ఉన్నాడు. చాలాసార్లు మన జీవితాలలో కూడా మనం మాట్లాడే మాటలే మన జీవితాన్ని గురించి తెలియజేస్తూ ఉంది. చాలా సందర్భాల్లో విశ్వాస జీవితంలో మనం ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాం. bible గ్రంథంలో మనం చూసినట్లయితే జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తింటారని సామెతల గ్రంథంలో 18వ అధ్యాయం 21వ వచనంలో రాయబడతా ఉంది. కాబట్టి ఈరోజు మనం ఏం మాట్లాడుతూ ఉన్నాం? మన మాటలు మన క్రియలను బట్టి ప్రభు విలపించే పరిస్థితి వస్తూ ఉంది. bible గ్రంథంలో లూకా సువార్త 19వ అధ్యాయం 41, 42 వచనాలు చూస్తే యెరూషలేము యొక్క పరిస్థితిని చూసి ప్రభు విలపించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి దేవుని ప్రజలు ప్రభుని దుఃఖపెట్టే విధంగా జీవిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుని గుర్తించలేని స్థితిలో ఉన్నారు. అక్కడ ప్రభు మాట్లాడుతున్న మాట మనము చూసినట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయం 41, 42 వచనాలు చూస్తే విలపించే ప్రవక్తని యేసు christ ప్రభు వారు అంటున్నారు, నీవును ఈ నీ దినమైందైనా సమాధానమైన సంగతులను తెలుసుకుని ఎడల అది నీకెంతో మేలు, లేని ఎడల సమయం అయిపోయింది, నువ్వు తెలుసుకోలేవు, అది కనుమరుగైపోతుంది అని ప్రభు వారు అక్కడ అంగలారుస్తున్నట్లు మనం చూస్తున్నాం. ఈ రోజున సమాధాన సంబంధమైనటువంటి సంగతులను గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకోవటం మాత్రమే కాదు, ప్రభువుని సంతోషపెట్టే జీవితాన్ని జీవించాలి. ప్రభు విలిపిస్తూ ఉన్నాను అనేక మార్లు, నేను సిలువలో వేలాడటానికి గల కారణం ఇంకా నా ప్రజలు గుర్తించలేని స్థితిలో ఉన్నారే అని అంగలారుస్తూ ఉన్నారు. ఆత్మీయ జీవితంలో ప్రభు యొక్క సిలువ విలువను గుర్తించక మన జీవితాలలో ప్రభు ఇచ్చే సమాధానాన్ని కోల్పోతున్నాం. ప్రభు ఇచ్చే సంతోషాన్ని, ప్రభు ఇచ్చే ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని కోల్పోతూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేడే ఇప్పుడే ఆ ప్రభు యొక్క సమాధాన సంబంధమైనటువంటి సంగతులను జ్ఞాపకం తెచ్చుకో.
జ్ఞాపకం తెచ్చుకో. అంత మాత్రమే కాదు, ప్రభుకి ఆయాసకరమైనటువంటి జీవితాన్ని నీవు జీవించడానికి వీలు లేదు. ప్రభు యేసుక్రీస్తు ప్రభు సెలువులో మరణించింది ఆ విధంగా జీవించడానికి కాదు. మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క సమాధానాన్ని పొందుకుంటూ, ఆయన ఇచ్చే సంతోషాన్ని అనుభవిస్తూ, ఆత్మలో ఆనందిస్తూ ప్రభువుకి మహిమ తీసుకొచ్చే బిడ్డలుగా ఉండాలనేది ప్రభు యొక్క చిత్తము. bible గ్రంథంలో చూసినట్లయితే యెషయా గ్రంథం 43వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభు ఆయనకి మహిమ రావాలి అని ప్రభు మనల్ని సృజించినట్లు దేవాది దేవుడు మానవుని సృజించడానికి గల కారణము నా మహిమ నిమిత్తం నేను మానవుని సృజించాను అని అక్కడ ప్రభు పలుకుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క మహిమ కొరకు మనము జీవించాలి. నీ మహిమ కొరకు, నా మహిమ కొరకు కాదు. మన మహిమ నిమిత్తము, సాతాను యొక్క మహిమ నిమిత్తం మనం జీవించినట్లయితే ప్రభు అంగలారుస్తూనే ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజున నీ జీవితాన్ని గురించి అంగలారుస్తూ ఉన్నాడేమో, నిన్ను పరీక్షించుకో, పరిశీలించుకో, హృదయ పరిశీలన చేసుకో. ఒకవేళ ఆయాసకరమైనటువంటి అంశాలు నీ జీవితంలో ఉన్నట్లయితే, ఆయాసకరమైనటువంటి ప్రభుకు ఆయాసకరమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తున్నట్లయితే నేడే సరి చేసుకో. మరలా తిరిగి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని అర్థించు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన నీ జీవితంలోనికి వస్తాడు, సర్వసత్యములోనికి మనల్ని నడిపిస్తారు. యేసుక్రీస్తు ప్రభుకు మహిమను తీసుకొచ్చే జీవితాలు మీరు కలిగి ఉండాలని నేను ప్రభుని ప్రార్థిస్తున్నాను. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 31 వచనంలో చూసినట్లయితే, మీరు భోజనం చేసినను, పానము చేసినను, మరి ఏది చేసినను దేవుని మహిమ కొరకు చేయాలని పౌలు భక్తుడు ప్రోత్సహిస్తున్నాడు. మనమందరం కూడా ఆ విధంగా జీవిద్దామా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.